రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి. 6281747728.
నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే
సార్, ఆంధ్రప్రదేశ్లో liquor scam బయటపడింది అని వినిపిస్తుంది. అసలు ఈ liquor scam ఏంటి సార్? అంటే ఇప్పుడు ఆల్రెడీ మనం మొన్నటి వరకు ఢిల్లీ liquor scam విన్నాం, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ liquor scam అని వినిపిస్తుంది. దీంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉండొచ్చు? అంటే ఆల్రెడీ చంద్రబాబు నాయుడు కేంద్రంకి వెళ్ళి మాట్లాడుతున్నారని తెలిసింది.
ఆల్రెడీ చంద్రబాబు నిన్నటి నుంచి ఢిల్లీలో కూర్చో ఉండేసరికి ఒక వార్త వైరల్ అవుతుంది. ఆ వార్త ఏంటంటే చంద్రబాబు ఆల్రెడీ ఢిల్లీలో చక్రం తిప్పాడు, ఇప్పుడు liquor scam బయటకు వచ్చింది. సో దీంట్లో ఈడీ అండ్ సిబిఐ ఎంటర్ అవ్వబోతుంది jagan మీద. సో jaganని జైలుకి పంపించినా కూడా ఆశ్చర్యం లేదు ఎలక్షన్ ముందు. అంటే మొత్తం తన పరిస్థితులన్నింటినీ తనకు అనుకూలంగా చంద్రబాబు ఢిల్లీలో మార్చుకున్నాడు అన్న ఒక వాదన వినిపిస్తుంది. ఇది ప్రధానంగా యాంటీ jagan క్యాంపు దీన్ని ప్రచారంలోకి తీసుకొచ్చింది. ఇది నిజమా కాదా మనకైతే ఇప్పటికిప్పుడు చెప్పలేం, కానీ పాజిబులే కాదనేది మాత్రం మనం చెప్పచ్చు. సో అసలు మనం మొన్నటి వరకు ఢిల్లీ liquor scam విన్నాము. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కూడా వైసీపీకి సంబంధం ఉంది యాక్చువల్గా. అంటే వైసీపీకి సంబంధించిన ఎంపీలు ఇద్దరికీ సంబంధం ఉంది. ఒకరేమో విజయసాయి రెడ్డి, అంటే ఆయన డైరెక్ట్గా లేదు కానీ వాళ్ళ బ్రదర్ అల్లుడు శరత్చంద్ర రెడ్డికి సంబంధం ఉంది. ఇంకొకరేమో ఒంగోలు మాగుంట సుబ్బరామరెడ్డికి సంబంధించిన, మాగుంట శ్రీనివాసరెడ్డి వాళ్ళ కొడుకు మాగుంట రాఘవరెడ్డి, అతను అప్రూవర్గా కూడా మారాడు. సో వీళ్ళిద్దరికీ సంబంధం ఉంది. అరెస్టులు చేశారు రాఘవరెడ్డిని, శరత్చంద్రారెడ్డిని, అవి జరిగాయి. అయితే దాని మీద అంతకంటే దాని మీద ఏమి ఎవరు కూడా మాట్లాడలేదు. ఎందుకనో మరి తెలుగుదేశం వాళ్ళు కూడా అప్పుడు దాన్ని పెద్ద ఇష్యూ చేయలేదు. మామూలుగా అయితే తెలుగుదేశం వాళ్ళు దాన్ని ఢిల్లీ లిక్కర్ స్కామ్లో వైసీపీ రోల్ అని రాసేవాళ్ళు, దాని జోలికి వెళ్ళలేదు. అయితే ఇప్పుడు jagan డైరెక్ట్గా ఇరుక్కునే అవకాశాలు కనిపిస్తున్నాయి మద్యం కుంభకోణం అని. ఇది యాక్చువల్గా దీన్ని ప్రధానంగా సెంట్రల్ లెవెల్లో తీసుకెళ్ళింది పురంధేశ్వరి. ఇది కూడా చంద్రబాబే ప్లాన్డ్గా చేయించాడు అనేది కూడా వైసీపీ వాళ్ళు చెప్తున్నారు. అంటే ప్రధానంగా చంద్రబాబు మీద కేసులు పెడుతూ చంద్రబాబు మీద మద్యం కుంభకోణం కేసు కూడా పెట్టారు. ఇసుక పెట్టారు, మద్యం పెట్టారు, రింగ్ రోడ్ పెట్టారు, స్కిల్ డెవలప్మెంట్ పెట్టారు. అవి కాకుండా ఇంకా అంగళ్ళు కేసు ఇలాగా రకరకాలు ఉన్నాయి. సో ఈ కేసులకి యాంటీగా jaganని కూడా ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకోవాలని చంద్రబాబు వ్యూహం పన్ని పురంధేశ్వరి ద్వారా ముందు ఈ మద్యం కుంభకోణాన్ని బయటికి తీసుకొచ్చాడని చెప్తున్నారు. సో అసలు ఆ మద్యం కుంభకోణం ఏంటి అనేది చూస్తే, మామూలుగా గతంలో ప్రైవేట్ షాపులు, ప్రైవేట్ వాళ్ళు అమ్ముకునే మద్యాన్ని ఇతనేం చేశాడంటే ఎలక్షన్ క్యాంపెయిన్లో ఒక అది అమలు చేయలేమని తెలిసే jagan ఇది ఇచ్చాడు. మామూలుగా jagan చెప్పుకునేది ఏంది, మాట తప్పుడు మడమ తెప్పడు అని వాళ్ళ నాన్న దగ్గర నుంచి ఇదే స్లోగన్ వస్తుంది. కానీ అతను ముందే మాట తప్పడం కోసం మడమ తిప్పడం కోసమే ఇది చెప్పాడనేది ఎవరికైనా బుర్రనోడికి అర్థమవుతుంది. ఎందుకంటే మద్య నిషేధం అనేది ప్రపంచంలోనే ఎక్కడా సాధ్యం కాలేదు, ఇక్కడనే కాదు ప్రపంచంలోనే ఎక్కడా కూడా మద్య నిషేధం సాధ్యం కాలేదు. అమెరికా లాంటి దేశాల్లో మద్య నిషేధం విధించినప్పుడు విపరీతంగా మాఫియాలు రాజ్యమేలాయి. అట్లాగే ఇండియాలో కూడా అనేక రాష్ట్రాలు, ఫర్ ఎగ్జాంపుల్ బీహార్ ఉంది, బీహార్లో బ్యాన్ పెట్టేసరికి విపరీతంగా అక్కడ మాఫియాలు, మద్యమ లిక్కర్ మాఫియాలు వచ్చి అటు నేపాల్ నుంచి దిగుమతి చేసుకొని అక్కడ ఆ మధ్య కూడా నేను ఒక ఐఏఎస్ ఆఫీసర్ని కలిస్తే ఆయన చెప్తున్నాడు, మా వాళ్ళందరూ కోట్లు కోట్లు సంపాదించారు సార్ ఐఏఎస్లో, కలెక్టర్లు వీళ్ళంతా. సో ఈ స్థాయిలో ఉంటుందన్నమాట. అందుకని మద్యం బ్యాన్ చేస్తే ఇంకా మద్యం ఎక్కువ అవుతుంది. ఇక్కడ కూడా మనకి 90స్లో లిక్కర్ బ్యాన్ ఉండేది. అప్పుడు నేను జైల్లో ఉన్నప్పుడు మొత్తం వాళ్ళే ఈ లిక్కర్ బ్యాచే ఉండేవాళ్ళు, జైలు అంతా కెక్కిరిసిపోయి ఉండేది జైలుకి. రోజు 10 మంది వచ్చేవాళ్ళు. ఎందుకంటే అక్రమంగా పెద్ద ఎత్తున మనకి ఎప్పుడు లేదనిపిస్తే అప్పుడే తాగాలనిపిస్తూ ఉంటుంది, రోజు దొరికేట్టుగా ఉంటే తాగాలని డిజైర్ ఉండదు. సో అందుకని jaganకి తెలిసే ఈ హామీ ఇచ్చాడు. అప్పట్లో ఏంటంటే మహిళల ఓట్ల కోసం ఈ హామీ ఇచ్చాడు, అది అవ్వలేదు. తెలివిగా ఏమన్నాడు, ఫేజ్ వారిగా విడతల వారిగా మద్య నిషేధం అన్నాడు. ఆ విడతల వారిగా అంటే ఫస్ట్ ఏమో దీంట్లో మంచి మద్యం వదిలేసి బ్యాడ్ మద్యాన్ని ప్రవేశపెట్టడం, అలా డిస్కరేజ్ చేయడం కోసమని, అదేమో రివర్స్లో వాళ్ళ ఆరోగ్యం మీద ప్రభావం చూపించింది. రెండవది రేట్లు ఎక్కువ పెంచడం, దాంతో రివర్స్లో మళ్ళీ వాళ్ళ ఇళ్ళ ఆర్థిక వ్యవస్థ మీద ప్రభావం చూపింది. దాంతో గవర్నమెంటే అమ్ముతుందని స్టార్ట్ చేశాడు. దీనివల్ల గవర్నమెంట్కి అయితే ఆదాయం పెరిగింది, అంతకుముందు కంటే కూడా గవర్నమెంట్కి ఆదాయం పెరిగింది. రెండవది దీంట్లో jagan పెద్ద ఎత్తున డబ్బులు లాగాడు అనేది jagan కావచ్చు, వైసీపీలో ఉండే మిథున్ రెడ్డి కావచ్చు, తర్వాత విజయసాయి రెడ్డి కావచ్చు, ఇలాంటి వాళ్ళే దీంట్లో ప్రధాన పాత్ర వహిస్తున్నారనేది ఆరోపణ. సో మామూలుగా వీళ్ళు చెప్పేది ఏంటంటే పురంధేశ్వరి కానీ తెలుగుదేశం వాళ్ళు కానీ దాదాపు 80 లక్షల మంది ఆంధ్రప్రదేశ్లో మద్యం తాగే వాళ్ళు ఉన్నారు. 80 లక్షల మంది ఒకరు పర్ డేకి యావరేజ్లో 200 ఖర్చు పెట్టినా 50,000 కోట్లు రావాలి ఆదాయం సంవత్సరానికి. కానీ 25,000 కోట్లే చూపిస్తున్నారు. ఇంక 25,000 కోట్లు ఏమవుతున్నాయి అనేది పెద్ద ప్రశ్న. రెండవది డిజిటల్ పేమెంట్సే లేవు.
19 నుంచి చూసుకున్నప్పుడు దాదాపు 2-3 ఏళ్ల పాటు డీటెయిల్ పేమెంట్స్ లేవు. మళ్ళీ ఈ మధ్య 2 ఏళ్ళ నుంచి కంప్లీట్గా డీటెయిల్ పేమెంట్స్ ఆపేశారు. ఆమె కొన్ని షాపులకు కూడా వెళ్ళి స్వయంగా కూడా పరిశీలించింది ఎవరు, పురంధేశ్వరి. సో ఈ డీటెయిల్ పేమెంట్లు లేకపోవడం వల్ల ఏమవుతుందంటే డబ్బులంతా లెక్కలేదు కదా, క్యాష్ కాబట్టి ఎట్లానా రాయొచ్చు. డీటెయిల్ పేమెంట్ ఉంటే కొంచెం ఉన్న ట్రాన్స్పరెన్సీ ఉండే అవకాశం ఉంది, అది చేయలేదని చెప్పి. ఇక మూడవ ఆరోపణ, 16 కంపెనీలు అంటే మొత్తం 100 కంపెనీలు ఉంటాయి ఈ లిక్కర్ కంపెనీలు, ప్రొడ్యూస్ చేసే కంపెనీలు. అందులో 16 కంపెనీలు 74% లిక్కర్ని ఈ 16 కంపెనీలే ప్రొడ్యూస్ చేస్తున్నాయి. ఇందులో ప్రధానంగా విజయసాయి రెడ్డి, మిథున్ రెడ్డి. మిథున్ రెడ్డి ఏమో ఎవరో వేరే వాళ్ళ దగ్గర ఉన్న లిక్కర్ లైసెన్స్ను ఈ గవర్నమెంట్ రాగానే వాళ్ళని బెదిరించి తమకు రాయించుకున్నారు. సో మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డిలు ప్రధానంగా దీంట్లో ఇన్వాల్వ్ అయినారు అనేది అభియోగం. సో ఇది బేసిక్గా వాళ్ళు చెప్తున్నది. తర్వాత ఏముందంటే బ్రాండ్లు దాదాపు బయట ఏమో 116 బ్రాండ్ల లిస్ట్ ఉంటుంది, కానీ లోపల 4-5 బ్రాండ్ల కంటే కూడా లేవు. అంటే అర్థమైంది, వీళ్ళ బ్రాండ్లు మాత్రమే ఉండేట్టుగా చూసుకున్నారు. సో ఇదే అమ్ముడుపోతుంది, ఇంకా చచ్చినట్టు అదే కొంటారు కదా, కాబట్టి అదే అమ్ముడుపోతుంది అనేది ప్రధానంగా ఆరోపణ. ఏదేమైనా దాదాపు సంవత్సరానికి 25,000 కోట్లు, అంటే ఈ 5 ఏళ్లలో 1,25,000 కోట్లు jagan అండ్ వైసీపీ నాయకులు తినేశారు అనేది ప్రధాన ఆరోపణ. దీన్ని ఆమె హోమ్ మినిస్టర్ దగ్గర వరకు తీసుకెళ్ళింది పురంధేశ్వరి. ఇప్పుడు చంద్రబాబు చక్రం తిప్పాడని చెప్తున్నారు. సో ఎట్లాగో ఇప్పుడు బీజేపీతో పొత్తు పెట్టుకుంటున్నారు కాబట్టి చంద్రబాబు డిమాండ్ ఏంటంటే ఏదో ఒక కుంభకోణంలో jagan ఇరికిస్తే అరెస్ట్ అయినా కాకపోయినా ముందు అసలు జనాల్లో అది ప్రాకుతుంది కాబట్టి ఇతను అవినీతి అని పెద్ద ఎత్తున మనం ప్రచారం చేయడానికి స్కోప్ ఉంటుంది. అప్పుడు జనంలో వ్యతిరేకత పెంచవచ్చు jagan పట్ల. ఎలక్షన్ ముందుగానే ఇది తీసుకుంటే మనకి jagan పట్ల ఫ్రెష్గా ఉంటుంది మైండ్లో కూడా వాళ్ళకి. ముఖ్యంగా లిక్కర్కి సంబంధించిన ఈ తాగుబోతులు అంతా కూడా తీవ్ర వ్యతిరేకత ఉంది. సో దీన్ని ఆడవాళ్ళల్లో కూడా తీసుకొస్తే ఆ ఫ్యామిలీస్లో కూడా, అంటే మీకు ఇచ్చే డబ్బులు ఏవైతే డ్వాక్రా కావచ్చు, లేకపోతే అమ్మ ఒడి కావచ్చు, ఇలాంటివంతా మళ్ళీ మీ మగవాళ్ళ ద్వారానే తీసేసుకుంటున్నాడు. పైగా అతని ఆరోగ్యానికి కూడా నాశనం చేస్తున్నాడు ఆరోగ్యాలను కూడా అన్న ఒక నెరేటివ్ని జనంలోకి తీసుకెళ్ళచ్చు. తీసుకెళ్ళాలంటే ఇప్పుడు మనం చెప్తే అది పెద్ద ఎఫెక్ట్ ఉండదు, ఈడీ కానీ సిబిఐ కానీ రంగంలోకి దిగితే ఎఫెక్ట్ ఉంటుంది అనేది చంద్రబాబు చేసినట్టుగా చెబుతున్నారు. అందుకని ఆల్రెడీ ఈడీ రహస్యంగా రంగంలోకి దిగింది, మెటీరియల్ మొత్తం కలెక్ట్ చేస్తుందని చెప్తున్నారు. కలెక్ట్ చేసి ఒకసారిగా దాడులు చేయబోతుంది త్వరలో అనేది వీళ్ళ వెర్షను. అదే కానీ జరిగితే మాత్రం ఖచ్చితంగా జగన్కి అయితే ఇబ్బందే ఉంటుంది. మరి మోడీ ప్రభుత్వం జగన్కి యాంటీగా ఇలాంటి చర్య తీసుకుంటుందా? ఎందుకంటే మొన్నటి వరకు కూడా jagan చాలా నమ్మదగిన మిత్రుడిగానే ఉన్నాడు. కానీ రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరు. మామూలుగా jagan మీద ఇప్పటివరకు ఎందుకు వాళ్ళు ఆధారపడ్డారంటే జగన్కి రాజ్యసభలో మంచి ఇది ఉంది కాబట్టి jagan సపోర్ట్ వాళ్ళకి అవసరమైంది అనేక బిల్లులకి. ఇవాళ ఇంకో నలుగురు ఉంటే బీజేపీకి వాళ్ళకే ఓన్ మెజారిటీ ఉంటుంది రాజ్యసభలో. దానికి కూడా రకరకాల ప్లాన్ చేస్తున్నారు. సో మొన్న కూడా హిమాచల్ ప్రదేశ్లో 4 క్రాస్ ఓట్లు వేయించుకున్నారు. సో ఈ కాంటెక్స్ట్లో వీళ్ళకి ఇప్పుడు jagan మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు యాక్చువల్గా. అందుకని ఒరిస్సాలో కూడా నవీన్ పట్నాయక్ మీద కూడా ఇదే కారణంతో మొన్నటి వరకు డిపెండ్ అయ్యారు. ఇప్పుడు అక్కడ కూడా డిపెండ్ అయ్యే పరిస్థితి లేదు కాబట్టి నవీన్ పట్నాయక్ డైరెక్ట్గా పొత్తులేకి వస్తున్నాడు. ఇలాగా ఇప్పుడు jagan మీద ఇంకా అవసరం లేదు కాబట్టి జగన్ని దెబ్బ కొట్టాలి అన్న ఆలోచన కూడా బీజేపీకి రావచ్చు, వస్తేనే ఆశ్చర్యం లేదు. అట్లా వస్తే మాత్రం jagan ఖచ్చితంగా liquor scam అనేది చాలా పెద్ద ఇష్యూ అవుతుంది.